హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలం ఉప్పల గ్రామానికి చెందిన తాత దగ్గర అయితే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయనకైతే మూడు వందల యాభై ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి ఆయనకు సొంతంగా అయితే. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు, ఇప్పటికి ఆయన దగ్గర ఎన్ని ఉన్నవి, అప్పట్లో ఎన్ని ఉన్నాయి, వాటి గురించి అయితే మనం అడిగైతే ఆయనని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మీ పేరు?
నా పేరు పోతులూరయ్య. పోతులూరయ్య.
ఏ ఊరు?
ఉప్పల్లే.
ఉప్పల. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గుడారం కట్టుకొని ఉన్నారు? ఇక్కడ
ఈడ నాలుగు నెలలు ఉంటాము, ఈడ నాలుగు నెలలు ఉంటాము, ఉప్పల్లనే ఉండేది.
ఎనిమిది ఏళ్ళు
అక్కడే పోతారు.
అక్కడనే పోతాము వారు మళ్ళీ పోతే.
వాన అంటుకుంటుంది.
ఇప్పటికి ఇక్కడ వచ్చి ఎన్ని ఎన్ని నెలలు అయింది?
ఇప్పుడు వచ్చి రెండు నెలలే.
రెండు నెలలు అయింది ఇక్కడికి వచ్చి. మొత్తం ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
పన్నెండు మంది
పన్నెండు మంది. ఇప్పుడు ఉన్నారా పన్నెండు మంది? పోయినారు ఎవరన్నా?
ఉన్నారు. ఎవరు వెళ్ళారు, ఇంక అందరు ఉన్నారు. ఆవులకు పోతారు కదా.
అందరు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఆవులకి?
పది మంది పోతారు.
పది మంది.
ఈడిద్దరు
ఇక్కడ మరి చూసుకోవడానికి ఇక్కడ ఇవన్నీ ఎంతమంది
ఈడిద్దరు ఉంటారు.
ఆవులను చూసుకుని ఎంత? నువ్వు నువ్వు ఒక్కడేనా ఇంకెవరన్నా ఉన్నారా?
ఒక్కడినే ఇంకెవరు ఉంటారు.
రాత్రి ఒక్కడే తాత.
రాత్రి ఒక్కడే ఉంటావా?
ఒక్కడే.
ఏమన్నా ఇన్నాయా ఇప్పుడు మూడు వందల యాభై ఆవులలో?
ఇన్నే ఇన్నే కదా, ఒక ఎనిమిది ఆవులు ఇన్నాయి.
ఎనిమిది. ఎన్ని రోజులు అయింది?
అన్నీ వారము పది రోజులు అంతే
ఈ రెండు మూడు రోజులు కూడా ఏమైనా ఈయన ఉన్నాయా?
ఉంటాయి, దండిగా ఉంటాయి. యాదో ఒకటి ఇంతనే ఉంటాయి ఇంకా అన్ని ఆవులలో. మరి
ఎక్కువ ఏ ఆవులు ఉన్నాయి మన? ఎక్కువగా ఏ ఆవులు ఉన్నాయి మన జాతి ఆవులైనా వేరే?
మన జాతి ఆవులు కదా అన్నీ అవే తూర్పు ఆవులే, అవే పెద్ద ఆవులు.
అంటే ఎక్కడ తెచ్చిండ్రు మీరు ఆవులన్నీ?
అక్కడ తెచ్చిన ఓబులంకెళ్ళి
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు తీసుకొని అవి?
తీసుకొని కూడా పదహైదు ఏళ్ళు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు. అప్పటి నుంచి మీరు ఇంకా పెంచుకుంటూనే వస్తున్నారా ఆవుల్ని? అమ్మేటి ఉన్నాయా ఏమన్నా?
ఇరవై అమ్ముదాం.
అమ్ముతారా? ఎట్లా అమ్ముతారు మీరు దూడల్ని?
దూడల కోడదూడలు యాభై వేలు, నలభై వేలు, అరవై వేలు దూడలను బట్టి.
అంటే పండ్లు వేయకముందరే అమ్ముతారా? వేసే
సో ఇంకా పని లేకపోతే సంవత్సరం లోపలనే.
సంవత్సరం లోపే అమ్ముతారు అన్నీ. ఎక్కువ ఏ ఊరు వాళ్ళు తీసుకుంటారు ఇక్కడ మీ చుట్టుపక్కల?
ఒక్క ఊరోళ్ళ ఒక్క ఊరోళ్ళు అని చెప్పనీకి కాదు, ఇది సెంటర్ కాబట్టి ఎక్కడంటే అక్కడ పోతుంటాయి.
ఏమైనా కా మీకు ఫోన్ చేసి వస్తారా లేకపోతే ఎవరన్నా తెలిసిన వాళ్ళు
ఫోన్ చేసి వస్తారు, ఫోన్ చేసే వస్తారు.
ఫోన్ చేసి వస్తారు నీ దగ్గరికి? ఇంత ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా ఎన్ని ఆవులు అమ్మింటారు మీరు?
ఎప్పుడు ఏడమ్మలే ఇంకా
ఈ సంవత్సరం అమ్మలేదు. పోయిన సంవత్సరం ఏమన్నా అమ్మారా?
పోయినే అమ్మినాం ఒక యాభై
యాభై అమ్మినారా? అన్ని దూడలే.
కోడదులు ఆవులు అన్నీ పెద్ద కూడా పెద్ద యాభై వేలు, అరవై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు అంటే లేదు, దూళ్ళు అయితేనే ఇరవై వేలు పోయినాయి.
పెద్ద కూడా అమ్మినారా ఆవులు? ఎట్లా అమ్మినారు?
సర్దులు చిన్నవి
సంవత్సరం దూడ అమ్మాలనుకుంటే ఎంతకు అమ్ముతారు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. ఇప్పుడు ఇన్నిగా ఇన్ని ఉంటున్నాయి కదా ఇప్పుడు దూడలు, ఏమైనా అమ్మేటివి ఉన్నాయా దాంట్లో?
ఇప్పుడు సన్నదులు ఇంకా సన్నవి కదా అవి సన్న.
పెంచుకుంటారా? పెంచుకుంటారా అట్లే సంవత్సరం వరకే, తర్వాత అమ్ముతారా ఏమన్నా? వాటికి పాలు ఎట్లా?
పాలు తల్లి ఇంకా ఎండిపోయినాకనే అమ్మేది.
ఎప్పుడు సంవత్సరం వరకు ఇస్తాయా పాలు?
పాలు ఇస్తే
ఏమైనా ఆవు పాలు మీరు ఏమైనా వాడుకుంటారా లేకపోతే మొత్తం వాటికి
మా కాపుకి పిండుకున్నాం
టీకి వాడుకుంటారు ఓన్లీ మీ అవసరాలకు మాత్రం వాడుకుంటారు అంతే.
అంతే.
వేరే వాళ్ళకి ఎవరైనా వస్తే కూడా అమ్ముతారా?
అమ్మం
దుడ్లు అనేది లేదు.
మొత్తం మీరు మీ కాడికే వాడుకొని మొత్తం దూడలకు ఇడిచి పెడతారు మొత్తం పాలు మొత్తం.
అంతే, అన్ని దూళ్ళన్నీ ఇది
ఇస్తే ఎన్ని లీటర్లు ఇస్తుంది అది పాలు?
ఇస్తే లీటర్న్నర లీటరు ఏం మేత నీకు అన్ని ఆవులలో మేత తిని పాలు వేయాలంటే ఏటేసి
దోమలు గిన్నె ఉన్నాయి.
ఎక్కువ ఏ ఊర్లో పోతారు మీరు మేతకి?
ఎవరు ముప్పలా విజనే రెండే రెండే ఊర్లే.
ఓన్లీ రెండే ఊర్లే. ఇక్కడ మరి ఈ సంవత్సరము సరిగా నీళ్లు కానీ వాటికి మేతలు కూడా లేవు కదా, మరి ఎట్లా చేస్తున్నారు అవి?
మేము ఉప్పలు పోతాం, ఉప్పలకి పోతాం ఇంకా మళ్ళా ఉప్పలకే
అది వంక ఉంది అక్కడ.
అక్కడ మేతలు ఉన్నాయా ఉప్పల చంప?
ఉంటాయి
మస్తుగా ఉంది అక్కడ.
వంకలు కదా ఉంటాయి.
చేలు పాడిపోతే దండిగా.
అయితే ఇప్పుడు మొత్తము ఏ ఊరు చంప పోయినావు ఇప్పుడు ఈరోజు?
ఈరోజు ఇక్కడ పడతాపురం
పర్తిపురం రోడ్డు పోయినాయా? అన్నీ ఒకటేసారి పోయినాయా?
కర్నూలు రోడ్డు బాబు ఇంకో తెగ పోయింది.
రెండు గ్రూపులుగా పోయినాయి ఈరోజు. ఎంతమంది పోయినారు రెండు గ్రూపులకి?
ఒక దాంట్లోకి ఇద్దరు పోయినారు, ఒక దాంట్లోకి ఆరు మంది పోయినారు.
మొత్తం ఎనిమిది మంది.
ఇద్దరు ఎలా వచ్చలేరు, ఇద్దరు ఏం పానం బాగాలేదని.
ఇద్దరు రాలేదా ఈరోజు? మొత్తం ఎనిమిది మంది వచ్చినారు. డైలీ పది మంది వస్తారా?
డైలీ పన్నెండు మంది.
పన్నెండు మంది. అయితే నలుగురు రాలేదా ఈరోజు?
మరి
అక్కడ మళ్ళీ రానప్పుడు వీళ్ళే మెయింటైన్ చేస్తారా మొత్తం ఆవులన్నీ?
వాళ్ళే మరంగట్టి చేయాల సర్దుకున్న వాళ్ళ ఇంకా మరి సర్దుకుంటేనే
ఆరు మంది. మీరు ఎన్ని అప్పుడు అప్పట్లో ఎన్ని కొన్నారు ఆవులు?
నలభై.
నలభై కొన్నారా? అవి ఇప్పుడు ఎన్ని అయినాయి మొత్తం?
అవే అట్టే అన్నీ దూడకు దూడ అట్టే అయినాయి, మూడు వందలు అయినాయి.
మూడు వందల యాభై ఆవులు అయినాయి ఇప్పటికి.
అట్టే సార్.
ఏమైనా ఆదాయం వస్తుందా పెద్ద మంచి దీంట్లో?
ఏంది ఆదాయం అంటే ఇంక అట్టేనే, ఇంకా మన సొంతం మేపుకుంటే కదా కొల్లలు
మొత్తం వాళ్ళని కూలి వాళ్ళని పెట్టినారు కాబట్టి వాళ్ళకే సరిపోతాయా?
సరిపోతాయి.
మీకేం మిగిలవు అంటున్నాను.
ఇంకా ఆవులే మిలిగేది, దూళ్ళే తరపులు.
ఎదుర్కొన్నప్పుడు ఏవో అమ్మాలి.
వాళ్ళకు కూడా పట్టిస్తావా దూడలు ఏమన్నా మీ దాంట్లో? వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు ఏమో ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు అడగలేదా?
వాళ్ళు ఏం చేస్తారు?
ఇక్కడ మీరు గుడారాలు వేసుకుంటున్నారు కదా, మీకు ఇక్కడ కరెంటు కానీ ఇక్కడ ఏమైనా
కరెంట్ ఎక్కడ నుండి తెస్తావు? అడవిలే
వంట కానీ ఎట్లా చేసుకుంటారు ఇక్కడ? మరి
వంట అయిందని ఇంకా గ్యాస్ పోయి
ఇక్కడనే చేసుకుంటారా అన్నీ? వర్షం వచ్చినా ఇక్కడే, వాన వచ్చినా ఇక్కడే, ఎండ అన్నిటికీ ఇక్కడే ఉంటారు మీరు.
ఇక్కడనే ఇక్కడనే
నైటు ఎన్ని గంటల వరకు ఉంటారు ఇక్కడ మీరు?
ఉంటారు ఎనిమిది గంటల వరకు, తొమ్మిది గంటల వరకు. మళ్ళీ తెల్లవారుజామున ఐదు గంటలకు వస్తారు.
మొత్తం ఆవుల్ని చూసుకోవడం మాత్రం నువ్వు అక్కడే ఉంటావు. వాళ్ళంతా వెళ్ళిపోతారా ఇంట్లోకి?
వెళ్ళిపోతారు.